అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పుష్ప2 హౌస్ ఫుల్స్ లేవంటూనే 3 రోజుల్లో రికార్డు సృష్టించి బెండు తీసిన పుష్ప 2. అబ్బా, ఏమండి ఈ కలెక్షన్స్, ఎక్కడ చూసినా బీభత్సముగా ఉంది. అసలు ఓవర్సీస్ అంటే ఫారెన్లో, హిందీలో రికార్డ్ బ్రేకులు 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 చేస్తూ పోతూనే ఉంది 3 రోజుల్లో. అసలు ఈ కలెక్షన్స్ను ఎవరు ఈ విధంగా ఊహించలేదు ఓవర్సీస్లో మరియు హిందీలో. మీకు 3 రోజులకు ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, మన తెలుగులో 147.45 కోట్లు వస్తే, అదే మీకు హిందీలో 232 కోట్లు, అదే మీకు ఓవర్సీస్లో 134 కోట్లు. టోటల్ ఆల్ లాంగ్వేజెస్ కలిపితే 593 కోట్లండి 3 రోజులకు. ఇది నిజమైన కలెక్షన్స్. ఒకవేళ ప్రొడ్యూసర్లు ఎక్కువ చెప్పినా అది మనకు తెలియదు ఆ విషయము. నేను చెప్పేది మాత్రం జెన్యూన్ కలెక్షన్స్ ఇవి. అయినా కూడా హిందీలో ఓవర్సీస్లో రికార్డులు నెలకొల్పుతుందంటే మన తెలుగు సినిమా ఎంత ఎదిగిందో ఒకసారి మనకందరికీ ఇది గర్వకారణం కదా. ఇదే విధంగా అసలు మన అల్లు అర్జున్ అని కాదు, రామ్ చరణ్ దాన్నే సంతోషమే, ఇంకొక హీరో దాన్నే సంతోషమే. అసలు మీకు 3 రోజుల్లో మన దేవరా సినిమాని దాటేసింది. మీకు ఇంకా రాబోయే మన తెలుగు డైరెక్టర్ తీసిన సందీప్ రెడ్డి వంగ తీసిన అనిమల్ సినిమా కలెక్షన్ మొత్తం 800 కోట్లు. దానిని నేను అనుకోవడము ఇది మొదటి వారమే దాటిపోయి ఇంకా ఎక్కువ రావచ్చు. 1000 కోట్లు వస్తే అందరికీ డబ్బు వస్తుంది కొన్నవారందరికీ అని అన్నారు. అది తథ్యం. 2000 కోట్లు 1500 కోట్లు వస్తుందో రాదో మనకు తెలియదు, కానీ 1000 కోట్లు రావడం మాత్రం తథ్యం. అందరికీ పెట్టిన డబ్బులు ప్లస్ రావాలి, లాభాలు రావడం తథ్యం. ఇది మన తెలుగు సినిమాకు ఒక గర్వకారణం. ఈ సినిమా ఇన్ని కోట్ల వ్యాపారం చేసినా తిరిగి డబ్బులు వచ్చి అందరికీ ప్రొడ్యూసర్లతో సహా లాభం కూడా వచ్చిందంటే. కాబట్టి ఇటువంటి సినిమాలు మన తెలుగులో ఇంకా తీసి మన ఖ్యాతిని ఖండ ఖండాంతరాలకు వ్యాపింపచేయాలి మన తెలుగు సినిమా. జై తెలుగు cinema. Thank you. Please subscribe.